ఉందండి రాయలసీమ. అదేవిధంగా ఈరోజు రిలయన్స్ బయోఫ్యూల్ ప్రాజెక్ట్ మొత్తం కోసం ప్రకాశం జిల్లా, ఆక్వా పెద్ద ఎత్తున ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రోత్సహిస్తున్నాం. తొందరలో పెట్రోకెమికల్ కారిడార్ అక్కడనే వస్తుంది. నెల్లూరుకి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. ఉత్తరాంధ్రకి భోగాపురం ఎయిర్పోర్ట్ ఆనాడు భూసేకరణ ఎవరు చేశారు? మేము చేశాం. ప్రాజెక్ట్ పూర్తి ఎవరి హయాంలో జరుగుతుంది? తెలుగుదేశం పార్టీ హయాంలో జరుగుతుంది. అంతేకాదు, ఉత్తరాంధ్రలో కూడా వరల్డ్స్ లార్జెస్ట్ కెమికల్ పార్క్ తీసుకొద్దామని, డ్రగ్స్ మన ఏదైతే మనకి ఫార్మా పార్క్ ఒకటి తీసుకురావాలని, మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ పెద్ద ఎత్తున ఎక్స్పాండ్ చేయాలని, IT రంగానికి విశాఖపట్నాన్ని క్యాపిటల్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తాం. మొన్న మొన్న పర్యటించాం. మేము అందరం కూడా ఫీల్డ్కి వెళ్తున్నాం. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకుంటాం, ఫీల్డ్ ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారులు ఒక పక్కన చెప్తారు, ప్రజాప్రతినిధులు మాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఫీల్డ్లో కూడా వెళ్ళి తెలుసుకుంటే policy making, fund allocation accordingly చేయొచ్చు. వాస్తవం తరతరాలుగా ప్రత్యేకంగా ట్రైబల్ తాండాలకు వచ్చేయగలిగి చిన్న చిన్న గ్రామం అంటే 10 కుటుంబాలు, 20 కుటుంబాలు ఉంటాయి. రోడ్ వేయాలంటే ఇబ్బంది పడుతుంది, అది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. సో ఆల్టర్నేటివ్ టెక్నాలజీ ఏముందో ఆనాడు భయపడుతూ బతికాడు అండి ఆయన. 30 అడుగుల ఫెన్స్ కట్టుకున్నాడు చుట్టూ, ఎవడో చంపేస్తాడని. ఆఫ్ఘనిస్తాన్ మేలనే ఇంకా దారుణంగా కట్టుకున్నాడు ఆయన. ఆఫ్ఘన్లో కూడా 30 అడుగుల ఫెన్స్ ఎవడు కట్టుకోవడం కూడా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు కట్టుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి. ఆయన సెక్యూరిటీ జగన్ గారి సెక్యూరిటీతో పోల్స్తే కేవలం 30%. అవునా? చంద్రబాబు నాయుడు గారికి one of the highest threat ఉంది, భారతదేశంలో హైయెస్ట్ థ్రెట్ ఉంది. 30% సెక్యూరిటీతో ఉన్నాడు ఆయన. ఇప్పుడు డ్రోన్స్ కూడా పెట్టారు, ఇంకా తగ్గించండి అని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. వాళ్ళు ఎట్లా మాట్లాడతారండి మా గురించి చెప్పండి?
సార్, రుషికొండ సార్, రుషికొండ 6 నెలలు అయిపోయింది.
అని ఏం చేయాలో మాకే అర్థం అవుతుంది. ఇప్పుడు అన్న చాలా సీరియస్ ఇష్యూ. 700 కోట్ల రూపాయలు అంటే 500 కోట్ల రూపాయలు బిల్డింగ్ కట్టేదానికి 200, సుమారుగా 200 కోట్ల రూపాయలు ఫైన్ పడింది మన పైన. ఎన్జిటి ఫైన్ వేసింది, కొండ మీద ఇటు కొట్టారు. అంటే 700 కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి ఇల్లు కడతారండి.
పాత బిల్డింగ్ 300 కోట్లు,
అది 300 కోట్లు పాత బిల్డింగ్ అంటే సుమారుగా
ఇన్కమ్ వచ్చేది.
1000 కోట్లు.
1000 కోట్లు. అంటే విచిత్రం ఏంటంటే ఒక్క వ్యక్తి బతికేదానికి 3 ఇళ్ళ, రెండు మూడు ఇల్లు ఉన్నట్టున్నాయి.
దాని మీద ఇన్కమ్ వచ్చేదండి.
మళ్ళీ ముఖ్యమంత్రి గారి మిస్సెస్కి క్యాంప్ ఆఫీస్ అంట. అది చాలా వింతగా ఉంది నాకు. ఎందుకంటే గతంలో ఎప్పుడు ముఖ్యమంత్రి గారి మిస్సెస్కి క్యాంప్ ఆఫీస్ అనేది మన ఆంధ్ర రాష్ట్ర చరిత్ర ఎప్పుడు లేదు, భారతదేశంలో కూడా ఎక్కడ ఉండదు అది. ముఖ్యమంత్రి మిస్సెస్కి ఒక క్యాంప్ ఆఫీసు, మళ్ళీ ముఖ్యమంత్రి గారికి ఆఫీస్. అది ఆఫీస్ అంటే చాలా అండర్ స్టేట్మెంట్, అది ప్యాలెస్. అక్కడ వాడిన మెటీరియల్స్, సింక్, ఎస్ఎఫ్టీకి 27,000 మీరు చూశారు.
27,000.
మళ్ళీ దాని తర్వాత సెక్యూరిటీ సిబ్బంది అంటే మళ్ళీ ఆయనకి 1000 మంది ఇష్టం, 1000 మంది చుట్టూ ఉంటేనే ఆయన బయటకు అడుగు పెడతాడు. వివేకానంద రెడ్డి గారు వచ్చి చంపుతారని ఆలోచించాడు. 1000 మంది పెట్టుకుని తిరుగుతాడు ఆయన. మళ్ళీ వాళ్ళందరూ ఉండేదానికి ఒకటి దేనికి వాడాలో మాకే అర్థం అవుతుంది.